హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So ఈ రోజు ఈ వీడియోలో ఫ్యాన్సీ కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. సో వీడియో thumbnail చూడగానే మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో మన దగ్గర అని చెప్పి. సో 1 మినిట్ కూడా లేట్ చేయను, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రాణి పింక్ కలర్ లో వచ్చేసే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది కదా. అండ్ శారీ మొత్తం రన్నింగ్ ఉంది. అండ్ అలానే కంప్లీట్ గా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గోల్డ్ కలర్ తో ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసాడు. అండ్ అలానే బోర్డర్ లో ఏదైతే మనకి స్ట్రైప్స్ తో కంప్లీట్ గా బోర్డర్ ఇచ్చాడో గోల్డ్ వివింగ్ తోటి. అండ్ అలానే పళ్ళు కూడా అలాగే ఇచ్చాడు అనమాట శారీ మొత్తం. సో పళ్ళు పాటు వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ పీస్ కూడా చూడండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. అంటే కంప్లీట్ గా ఇదే కలర్ కాంబినేషన్ లో ఉండే బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ మాత్రం డిఫరెంట్ గా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. అంటే ఏంటంటే జస్ట్ బుటీస్ తోటి ఫినిషింగ్ ఇచ్చాడు అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. అండ్ అలానే బ్లౌజ్ పీస్, పళ్ళు కూడా. సో ఫ్లవర్ డిజైన్ తో గోల్డ్ వీవింగ్ తో వచ్చేసే ఈ శారీలో మనకైతే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే కంప్లీట్ గా రన్నింగ్ బ్లౌజ్ విత్ అలానే మొత్తం సేమ్ కలర్ అనమాట, నో కాంట్రాస్ట్ దీంట్లో. సో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది కదా, కానీ కాదు, ఇదైతే navy blue colour combination. Navy blue colour combination లో సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ అలానే మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి Lux green colour, pure Lux green colour combination అనమాట. చాలా బ్యూటిఫుల్ గా బ్రైట్ గా కనిపించే ఈ కలర్ కాంబినేషన్స్ అండ్ కలెక్షన్ మీకు కనుక నచ్చేస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో. కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నంబర్స్ కి వాట్సాప్ చేసేయండి అండ్ కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. మా Sandhya Corporation Private Limited team వాళ్ళు మీతో అసిస్ట్ అయిపోతారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా? సో ఎంటర్ అయిపోయాము మార్బరీ సిల్క్ కలెక్షన్ లోకి అనమాట. ఎంత లైట్ వెయిట్ గా ఉందో, కలంకారీ మోడల్ డిజైన్ వచ్చేసింది శారీ అంతా. అసలు ఇప్పుడు ఇవి ఎంత సేల్ అవుతున్నాయంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది కలెక్షన్ మొత్తం. సో చాలా డిగ్నిటీగా చాలా క్లాసీ లుక్ ఇచ్చేసింది. ఎందుకంటే టీచర్స్ కానీ, స్కూల్ టీచర్స్ కానీ, లేకపోతే ఆఫీస్ వేర్ కానీ అండ్ పార్టీ వేర్స్ కానీ ఇట్లాంటివి చాలా క్లాస్ గా ఉంటాయి. అండ్ కలర్ కూడా చాలా బాగుంది కదా, పర్పుల్ కలర్ నా ఫేవరెట్ కలర్ చూపించేశాను, మీకు చూపించేద్దామని తీసాను అనమాట. అండ్ ఆరెంజ్ కలర్ చిన్న చిన్న మనకి డేర్ మోడల్ వచ్చేసింది అనమాట. అంటే లేడీ ఉంటది కదా, ఆ మోడల్లో ప్రింటింగ్ ఇచ్చేసాడు. అండ్ అలానే చూడండి, ఒక ఉమెన్ విత్ లేడీ అంటే ఒక బ్యూటిఫుల్ కలర్స్ తోటి మనకైతే ఒక ప్రింటెడ్ ఫ్లోరల్ ప్రింటెడ్ లాగా ఇచ్చేసాడు అనమాట. ఒక అమ్మాయి అండ్ అలానే లేడీ డిజైన్ తోటి అయితే పళ్ళు ఇచ్చేసాడు. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ మొత్తం. కిందంతా ఏదైతే డీర్ ఉందో సేమ్ అదే ఆ లేడీ డిజైన్స్ తోటి అయితే ఎండింగ్ ఇచ్చేసాడు. చాలా బాగుంది. టెసల్స్ కూడా ఇచ్చేసాడు శారీకి. అండ్ ఓకే, ఈ శారీలో బ్లౌజ్ పీస్ చూపించేస్తాను ఒకసారి. ఓకే, సో బ్లౌజ్ పీస్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇంత బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ కాంబినేషన్ శారీకి ప్లెయిన్ కి అంటే జస్ట్ ప్రింటెడ్ ఇచ్చేసాడండి. ప్లెయిన్ బ్లౌజ్ పైన ప్యూర్ పర్పుల్ కలర్ డిజైన్ తో వచ్చేసింది అనమాట. శారీ అయితే క్లాసీగా ఉంది, ట్రస్ట్ మీ. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంది. ఫ్యాబ్రిక్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కాల్ చేసేయండి. అండ్ అలానే ఒకసారి మీరు వచ్చి విజిట్ చేస్తే ఆఫ్లైన్ లో ఇలాంటి డిజైన్స్, ఇలాంటి క్లాసిక్ రిచ్ లుక్ ఇచ్చే డిజైన్స్ మన దగ్గర చాలా చాలా ఉన్నాయి. అండ్ Sandhya Corporation లో దీంట్లో చాలా చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. శారీస్ లో డిజైన్స్ చూసారా, అన్ని లేడీ డిజైన్స్ తోనే వచ్చాయి. అండ్ అలానే కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది అప్పుడు. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి, నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి. ఏవైతే మన చూడండి ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్స్ వాళ్ళు, పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు, లేకపోతే టీచర్ జాబ్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ చాలా క్లాసిక్ శారీస్ కట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. అంటే ఆఫీస్ వేర్ కి అయితే ఇలాంటి శారీస్ చాలా చక్కగా సూట్ అవుతాయి అన్నమాట. సో ఎస్, ఇంత బ్యూటిఫుల్ సెట్ కనుక మీకు నచ్చేసి ఉంటే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే మీరు వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే అదే నెంబర్ కి కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ ని ప్లేస్ చేయొచ్చు అనమాట. సో నాకైతే ఈ కలెక్షన్ భలే నచ్చింది. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకొక నిమిషం కూడా లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తా. సో ఎంటర్ అయిపోయాము ఫ్యాన్సీ కలెక్షన్ లో నెక్స్ట్ కలెక్షన్ లో అనమాట. Pure beautiful complete sky blue colour లో ఉండే శారీ తీసుకొచ్చేసాను. ఎవరైతే స్కై బ్లూ లవర్స్ ఉన్నారో వాళ్ళ కోసం అనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా ఈ శారీ. అండ్ ఈ శారీ మనకి ఫ్యాన్సీ కలెక్షన్ లో అవైలబుల్ గా ఉంది. సో ఎస్, ఒకసారి శారీని అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో పళ్ళు పాటు వచ్చేసి సిల్వర్ వీవింగ్ తో ఎంతో బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ అలానే దీనికి మనకి కంప్లీట్ గా స్కై బ్లూ కాకుండా అండ్ అలానే పింక్ కాంబినేషన్ కూడా ఇచ్చేసాడు. చాలా చాలా అంటే రేర్ గా లభిస్తూ ఉంటుంది ఇలాంటి కాంబినేషన్. సో పింక్ కి ఇట్లా బార్డర్ కూడా ఇచ్చేసాడు అనమాట. గోల్డ్ వేవింగ్ బార్డర్ ఇచ్చాడు. అండ్ అలానే శారీ చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. శారీ అంతా కూడా ఇలాగా కంప్లీట్ గా అంటే టోటల్ గా టాప్ లోను బాటమ్ లోను కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇవ్వకుండా జస్ట్ నార్మల్ రన్నింగ్ బార్డర్ ఇచ్చేసాడు. సెల్ఫ్ బార్డర్ లాగా ఇచ్చాడు అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ సో శారీ అంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో ఇంత బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ శారీలో మనకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. దాంట్లో 2 కలర్స్ మిక్సింగ్ సేమ్ దీనిలానే ఉంటుంది అనమాట. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూపించేస్తాను. So maroon colour with silver colour combination వచ్చేసింది శారీ అయితే. అండ్ ప్రతి దానికి కూడా మనకి సెల్ఫ్ బార్డర్ ఇచ్చాడండి. సెల్ఫ్ బార్డర్ కూడా ఈ మధ్య చాలా చాలా ట్రెండ్ అవుతుంది. అండ్ అలానే నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా మంది కాస్ట్ ప్రైస్ ప్లీజ్ అని కామెంట్స్ లో పెడుతున్నారు. సో చాలా సార్లు చాలా వీడియోలో నేను చెప్పాను, ప్రైస్ ప్లీజ్ అని కానీ, కాస్ట్ చెప్పండి మేడం అని కానీ కామెంట్స్లో అడగడం కాదు, కాల్ చేసి అడగండి. ఓకే, సో చూసారు కదా, ఇప్పటి వరకు ఫ్యాన్సీ కలెక్షన్, ఇమిటేషన్ పట్టు కలెక్షన్ అయితే చూసేసాము. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో అంత లైట్ కాస్ట్ కూడా ఉందన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా మీకు తెలుసు కదా ఏం చేయాలో. ఫస్ట్ అయితే ఈ వీడియోని మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీతో పాటు వాళ్ళు కూడా లైక్ చేసే అవకాశం ఉంది కాబట్టి. సో ఒక్కసారి మన షాప్ అడ్రస్ అయితే చెప్పేస్తానమాట. Madina high court gate number 5 opposite third left లో హైదరాబాద్ లో ఉంది మన షాప్ అయితే. చాలా మంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు హైదరాబాద్ వాళ్ళే లేకపోవచ్చు, సో వేరే వేరే ప్లేసెస్ వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మీరు కాల్ చేయండి, మీ ప్లేస్ని బట్టి ఏరియాని బట్టి అయితే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ చేసేస్తాము. సో ఎస్, ఇది ఈ రోజు మన వీడియో. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా కలుస్తాను, ఇంకా న్యూ అరైవల్స్తో కలుస్తాను అనమాట. Signing off for today, bye.